B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు మద్దులూరి సుభాష్ యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన పోతిరెడ్డిపాలెం గ్రామస్తులు యద్దలపూడి నాగరాజు మరియు ఏకపాక శివప్రసాద్పై చర్యలు తీసుకోవాలని కోవూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ రంగనాథ్ గౌడ్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఒకటవ తేదీ సోమవారం నెల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగే ప్రజా పరిష్కార వేదికలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ ఇటీవల విడుదలైన బీసీ కార్పొరేషన్ సబ్సిడీ లోన్లో అవకతవకలు జరిగాయని వాటిపై విచారణ జరపాలని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ గారికి వినతి పత్రం సమర్పించారు. వెంటనే స్పందించిన joint collector B C corporation I D గారిని పిలిచి తక్షణమే విచారించి నివేదిక ఇవ్వమని ఆదేశించారు. ఒక బీసీ యువజన రాష్ట్ర అధ్యక్షుడిగా భారత రాజ్యాంగం మనకి కల్పించిన హక్కుల ప్రకారం అవకతవకలు జరిగినప్పుడు అధికారులు ప్రశ్నించడం తన బాధ్యత. ఒక బీసీ నాయకుడిగా సుభాష్ యాదవ్ గత పదమూడు సంవత్సరాలుగా విద్యార్థి సంఘ నాయకుడిగా మొదలైన తన ప్రస్థానం నేడు ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యచే పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీలోని ఏపీ భవనంలో జరిగిన ఓబీసీ సమావేశంలో నిర్ణయించబడ్డారు. కానీ కొంతమంది బీసీ కులానికి చెందిన వారు సుభాష్ యాదవ్ బీసీ యువజన రాష్ట్ర అధ్యక్షుడు కాదని యద్దలపూడి నాగరాజు మరియు ఏలుపాక శివప్రసాద్ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. వారిపై కఠిన చర్య తీసుకోవాలని తెలిపారు. పై కార్యక్రమంలో బేకి యాషన్ బాబు, నీల్బోలు సుబ్బారెడ్డి, గాజులు మల్లికార్జున, వాదనాల కాంక్రా, జానా వెంకటేశ్వర్లు గౌడ్, చల్లా వెంకటరమణయ్య యాదవ్, అల్లం నాగరాజు యాదవ్, కొడవలూరు రమేష్, నూకలపాటి శ్రీనివాసులు, పెంచలయ్య, మాల్యాద్రి కొండ పాల్గొన్నారు.
నా పేరు షేక్ యాషన్ బాబు, బీసీ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ అండి. ఈరోజు ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకొని జీటీ కట్టి కోర్టు ద్వారా మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పారు. బీసీ కార్పొరేషన్ లోన్స్లో అవకతవకలు జరిగాయని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలని చెప్పేసి బీసీ సంఘానికి ఆదేశించారు. కానీ కొంతమంది దుర్మార్గులైన వ్యక్తులు, నాగరాజు, శివప్రసాద్ అనే వ్యక్తులు మా స్టేట్ రాష్ట్ర ప్రధాన
యువజన విభాగం అధ్యక్షుడు.
మా స్టేట్ యువజన విభాగ అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ గారిని నోటికి వచ్చినట్టు దుర్భాషలు ఆడి నువ్వు బీసీ నాయకుడే కాదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దాని మీద ఈరోజు మేము కోవూరు స్టేషన్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ఎస్ఐ గారు స్పందించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి జీడీ కేసు కడతానని మాకు మాట ఇచ్చారు. ఇంకోసారి కానీ సుభాష్ యాదవ్ గారిని కానీ ఇష్టం వచ్చినట్టు గాని మాట్లాడితే నాలుక తెగ్గొస్తామని గట్టిగా చెప్తున్నాం. జై బీసీ!
హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు మద్దులూరు చంద్రతేజ యాదవ్. నేను పోతిరెడ్డిపాలెం గ్రామస్తుడిని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ యువజన సంఘం విభాగ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ మద్దులూరు సుభాష్ యాదవ్ గారి చిన్నాన్నగారి అబ్బాయిని నేను. మద్దులూరు సుభాష్ యాదవ్ ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు. అటువంటి రాష్ట్ర స్థాయి నాయకుడి పైన పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎద్దలపూడి నాగరాజు అనేటువంటి ఒక బీసీల బీసీల మాయలో బీసీలను మాయ చేస్తూ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని మాయ మాటలు చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి మద్దులూరు సుభాష్ యాదవ్ గురించి మాట్లాడుతున్నాడంటే ఇంత హాస్యాస్పదం మనం ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా. ఇటువంటి నాయకుల్ని ఖచ్చితంగా బీసీలందరూ ఐక్య ఐక్యంగా చేరి రాష్ట్ర నాయకుడైనటువంటి సుభాష్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎద్దలపూడి నాగరాజు పైన బీసీ సంఘం, బీసీ నాయకులు, బీసీ బిడ్డలు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా మాకేమి పార్టీ పట్ల ఇష్టం అయిష్టం లేదు. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నా విజ్ఞాపన ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ అనే పార్టీ పేరు చెప్పుకొని మీ పార్టీలో మీ పార్టీ పేరు చెప్పుకుంటూ మీ పార్టీ జెండాను వాడుకుంటూ ఎద్దలపూడి నాగరాజు అనే వ్యక్తి బీసీ నాయకులను దూషిస్తున్నాడంటే బీసీలు మీకు దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఒకసారి దీన్ని పునరాలోచించాలి. ఖచ్చితంగా దీన్ని పునరాలోచించి వీరందరినీ కూడా మీరు ఖచ్చితంగా సంరక్షించటమే కాదు, మీరు సంరక్షించే విధంగా కూడా కాకుండా వీరందరినీ కూడా సంస్కరించాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇదంతా ట్రైలర్ జస్ట్. బీసీ బీసీ సంఘం యువజన విభాగం అధ్యక్షుడు మద్దులూరు సుభాష్ యాదవ్ శ్రీకాకుళం ఇచ్చాపురం నుండి అనంతపురం శ్రీకల్ శ్రీకంఠం సర్కిల్ వరకు ఎక్కడ సభ పెట్టినా వందలాది మంది జనం వస్తారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, సుభాష్ యాదవ్ గారి అభిమానులకు, బీసీ బిడ్డలకు, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు అందరికీ కూడా మరొక మారు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా సాగటానికి ఇక సహకరించిన వారందరికీ మరొక మారు కృతజ్ఞతలు. సానుకూలంగా మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చిన ఇవ్వడానికి ఎస్ఐ గారి దృష్టికి పోతే చాలా సానుకూలంగా స్పందించినందుకు ఎస్ఐ గారికి మరొక్క మారు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి వద్ద వినయపూర్వకంగా విరమిస్తున్నాను. Thank you and జై హింద్.
రెండు వందల ముప్పై తొమ్మిది పోతిరెడ్డిపాలెంలో ఉన్న నాలుగున్నర ఎకరా ప్రభుత్వ భూమి, ఆ భూమి ఇప్పుడు కబ్జాకు గురవుతుంటే దాన్ని మన మద్దూరు సుభాష్ యాదవ్ గారు అతని పట్టుదలతో కలెక్టర్ గారు కానీ నారా లోకేష్ కానీ మీకు ప్రతి ఒక్కరికి అర్జీ అందజేయడం జరిగింది. దాని మీద పంచాయతీలో కూడా గట్టిగా పోరాటం జరిగిందండి. మద్దూరు సుభాష్ యాదవ్ అనే అతను ఆషామాషి వ్యక్తి అయితే కాదు. అతను పదమూడు సంవత్సరాల నుంచి సుదీర్ఘ చిన్న లీడర్ కాడి నుంచి ఎదిగి రాష్ట్ర స్థాయి లీడర్ దాకా ఎదిగారు. అదిగాక మా గ్రామం అవటం మాకు చాలా సంతోషంగా ఉందండి. అట్లాంటి అతన్ని ఒక లోకల్ లీడర్ అడగటం కరెక్ట్ కాదు, భావ్యం కాదు. తెలుసుకోవాలి. సాటి బీసీ ఏంటి, ఒక బీసీ ఉన్నత స్థాయికి పోయాడంటే ఆ అతన్ని మనం గౌరవించుకొని మనం నెత్తిపై పెట్టుకొని తిరగాల్సిందే పోయింది. అతన్ని విమర్శించడం కరెక్ట్ కాదు. అతను గొప్ప నాయకుడు అండి. మద్దూరు సుభాష్ యాదవ్ గారు చాలా మంచి వ్యక్తి. ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, మీ నా మా కులం ఎస్సీ అయినా కానీ గర్వంగా మా మా వ్యక్తి, మా మామ, మా బావ, మా అక్క అని పిలుచుకునే వ్యక్తి అతను మాకు. అట్లాగుండే వ్యక్తి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా మేము కలిసి మెరిగాం. ఒకే గ్రామంలో పుట్టాం, ఒకే గ్రామంలో తింటున్నాం, ఒకే గ్రామంలో ఉంటున్నాం. ఇట్లాంటి బీసీలు ఎడగొట్టే పద్ధతి మాత్రం మానుకోవాలి. బీసీలు అందరూ కలిసి ఉండాలంటే ఇట్లాంటి మాటలు ఎప్పుడు మీ ఇట్లాంటివి తీసుకొచ్చుకొని మద్దూరు సుభాష్ యాదవ్ గారిని తక్కువ చేసి మాట్లాడకూడదండి. దీన్ని దీన్ని గుర్తుపెట్టుకోగా ప్రెస్ ముఖంగా అందరూ తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ ఐక్యత.
వర్ధిల్లాలి సుభాష్ నాయకత్వం, వర్ధిల్లాలి సుభాష్ నాయకత్వం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.